హాయ్ హలో, మీ అందరి కోసం నేను ఒక చిన్న కథని తీసుకొచ్చేసాను, వినండి. అనగా అనగా ఓ ఆశ్రమం. సత్యానందుడు అనే గురువు విద్యాబోధన చేస్తూ ఉండేవాడు. ఆయన దగ్గర కొన్ని వందల మంది విద్యార్థులు విద్యాభ్యాసం అభ్యసిస్తూ ఉండేవారు. అభ్యాసం పూర్తి చేసుకున్న వారు బయటకు వెళుతూ ఉండేవారు. కానీ విజయుడు, అజేయుడు, ఉదయుడు, విక్రముడు అనే నలుగురు విద్యార్థులు మాత్రం చాలా కాలంగా ఆశ్రమంలోనే ఉండిపోయారు. వారి విద్య పూర్తయినట్లుగా ప్రకటించేవారు కాదు సత్యానందుడు. కొంతకాలానికి ఆ నలుగురికి విసుగొచ్చి ఇదే విషయాన్ని సత్యానందుడితో ప్రస్తావించారు. అప్పుడు ఆయన, మనకు పక్కనే నది ఉండడం వల్ల ఆశ్రమం పరిసరాల్లో భూగర్భ జలాలు బాగున్నాయి. మీరంతా కలిసి తూర్పు దిక్కున ఓ బావి తవ్వండి. ఆ పని పూర్తి కాగానే మీరిక వెళ్ళిపోవచ్చు అని శిష్యులతో అన్నారు. వారంతా కలిసి ఆనందంగా పరుగు పరుగున పలుగులు పారలు పట్టుకుని బావి తవ్వడం ప్రారంభించారు. కొన్ని అడుగులు తవ్వగానే అక్కడ నీళ్లు పడ్డం లేదని ఆపేసి ఆ పక్కనే తవ్వడం మొదలుపెట్టారు. అక్కడ కూడా మరికొన్ని అడుగులు తవ్వి నీటి జాడ లేదని మరో చోట మళ్ళీ తవ్వడం ప్రారంభించారు. కొన్ని అడుగులు తవ్వడం జరిగిన తిరిగి మరో చోట మళ్ళీ తవ్వడం, సాయంత్రం వరకు అలా చేశారు. గురువుగారు వచ్చి, శిష్యులారా, బావి తవ్వడం పూర్తయిందా అని అడిగారు. శిష్యులంతా ఒకరి మొఖాలు ఒకళ్ళు చూసుకున్నారు. ఒక చోట తవ్వితే బావిలో నీళ్లు పడతాయి, మరో కొన్ని అడుగులు తవ్వడం ఆపడం, మళ్ళీ మరో చోట మరికొన్ని అడుగులు తవ్వడం, ఇలా చేస్తూ పోతే ఎన్నటికీ పని పూర్తి కాదు. మీరు విద్యలోనూ ఇలానే చేస్తున్నారు. అందుకే మీకు ఏ శాస్త్రం అబ్బటం లేదు. ఇకనైనా మీరు ఒక విద్య పూర్తిగా నేర్చుకోక మరో దానిపై దృష్టి పెట్టకండి. పూర్తిగా ఒక విద్యనే నేర్చుకోండి అని సత్యానందుడు హితబోధ చేశాడు. అప్పుడు శిష్యులకి బుద్ధి వచ్చింది. ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ మరోగించండి. మరిన్ని మంచి కథలు మీ ముందుకు తీసుకొస్తాను.